అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక్కడ నేను మా చెల్లి వాళ్ళ బాబు అన్నప్రసన్నకి అయితే వచ్చాను. ఇక మేమందరం అయితే ఇక్కడ ఒక చెట్టు కింద అయితే కూర్చున్నాము. వీళ్ళైతే మా చెల్లెళ్ళు అండి. అదిగో వెనకమాల కనిపిస్తుంది కదా, తనైతే అందరికన్నా చిన్నది. అలానే నా పక్కన కూర్చున్న అమ్మాయి అయితే తినైతే నాకు రెండో చెల్లి, దీని పేరైతే కావ్య. అలానే వెనకమాల ఉంది కదా మా చిన్న చెల్లి, తన పేరైతే వెన్నెల అండి. అక్కడైతే మా పిన్ని అయితే బాబుని నిద్రపుచ్చుతుంది. వాడిదే అన్నప్రసన్న, వాడి అన్నప్రసన్నకే మేము కాటంరాజు కొండూరు అయితే వచ్చామండి. అలానే ఇదిగో తినైతే మా మేనత్త వాళ్ళ మనమరాలు, అక్కడేమో మా మేనత్త ఉందండి. ఇంకా కా వెన్నెల అయితే ఇక్కడ హాయ్ అయితే చెప్తుంది. ఇక్కడ మేము వీడియోలో మాట్లాడామండి, కాకపోతే అంత డిస్టర్బెన్స్గా ఉందని నేనైతే ఏం తీయలేదు. ఇక నెక్స్ట్ అయితే తినైతే పొంగల్ చేస్తుంది. తినే పెద్ద చెల్లి, మా బాబాయ్ పిల్లలండి వీళ్ళందరూ. మళ్ళీ చెల్లెళ్ళు అన్నారు, ఎవరా అనుకుంటారేమో. మా నాన్న వాళ్ళ సొంత తమ్ముడు వాళ్ళ పిల్లలండి. మా నాన్నకి ఇద్దరు అమ్మాయిలు, అలానే మా బాబాయ్ కూడా ముగ్గురు అమ్మాయిలే. ఇంక ఇక్కడైతే సంబరం మొదలవగానే ఒకరికైతే అమ్మవారు వచ్చింది, ఒకరి తర్వాత ఒకరికైతే ఇద్దరికి అమ్మవారు వచ్చిందండి.
నా
నాకు కొంచెం భయం వేసిద్దండి వాళ్ళని, అంటే అమ్మవారిని చూసి భయపడతాం కాదులే కానీ ఎందుకో తెలియదు చాలా టెన్షన్ వేసిద్ది అలాంటి వాళ్ళని చూస్తుంటే. ఇంకా ఇక్కడైతే అదిగో తను శ్రావణి వాళ్ళ, అంటే మా పెద్ద చెల్లి వాళ్ళ ఆడబిడ్డ. ఇక తనకి సడన్ గా వచ్చేసిందండి అమ్మవారు. అందుకే ఫోన్ అయితే గబక్కని నాకు కింద స్కిడ్ అయిపోయింది. ఇక ఆవిడైతే పడిపోతున్నారు పడిపోతున్నారు నుంచుంటున్నారు. వాళ్ళకి కాన్షియన్స్ లో ఉండరు కదండి. ఇంకా ఇక్కడ ఆవిడకైతే అమ్మవారు అయితే బాగా వచ్చేసింది. ఇక నేను వీడియో తీయడం కూడా ఆపేస్తే ఇక కావ్య తీసుకొని, అంటే మా రెండో చెల్లి, ఇక తనైతే తీసుకుని అయితే నాకైతే వీడియో అయితే తీసి పెట్టింది. నేను తీస్తాను నువ్వేం భయపడమాకని. పాపం ఆవిడైతే పడిపోతున్నారండి, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అంటే వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళైతే కాన్షియస్ అయితే ఉండరు. ఇక ఇక్కడైతే వాళ్ళైతే పట్టుకుంటున్నారు, పట్టుకున్నా కానీ వాళ్ళకి అంతగా తెలియదు కదండి. మేబీ అమ్మవారికి బాగా సంబరం నచ్చి ఇలా వచ్చి ఉంటారేమో అనుకుంటున్నాను నేనైతే.
ఇంకిలా
వీళ్ళకి అమ్మవారు రాగానే ఎక్కడ వాళ్ళు అక్కడైతే ఆగిపోయారండి. ఇక అందరికి ఒకసారిగా షాక్లో ఉంటారు కదా, అంటే కొంచెం ఎలా అయినా భయం, అదే టెన్షన్ పడతారు కదండి. ఇక వాళ్ళనైతే కొంచెం కంట్రోల్ చేసుకొని అయితే మళ్ళీ అయితే ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఇక అమ్మవారికి కాటంరాజు కొండూరు అండి మేము వచ్చింది. అయితే కాటంరాజు కొండూరు మాంకాలమ్మకి పోతులు అలానే కోళ్ళు ఇవి బలిస్తూ ఉంటారు కదా. ఇక అన్నప్రాసనకి అయితే వీళ్ళు కూడా నాలుగు పోతులు అయితే పెట్టుకున్నారు. ఇక తెచ్చిన దాన్ని అయితే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేపించాలి కదా, ఇక దానికోసమే వెయిట్ చేస్తున్నారు. ఇలా అయితే ఇంకా సంబరం చేసుకుంటూ అయితే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేశారండి. ఇక అందరూ అయితే ఇక్కడ నుంచొని అయితే ఇక వాళ్ళనే చూస్తున్నారండి. మేము కూడా అయితే ఇక్కడ నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇది నేను నేనే తీసానండి, కావ్య కాదు. కావ్య అయితే ఆవిడ పట్టుకుంది. వెన్నెల అయితే ఇక్కడ కూడా హాయ్ చెప్తుంది.
ఇక నెక్స్ట్ అయితే ఇదైతే గుడి ముందండి. ఇక వీళ్ళందరూ అయితే డాన్స్ అయితే వేస్తున్నారు. అమ్మవార్లకి ఎక్కువ ఏంటంటే సంబరం ఉండాలండి.
ఇంకా అక్కడ
కనిపిస్తున్నాడు అండి బ్లూ షర్ట్, ఇక తనైతే నాకు మరిదవుతాడు, మా శ్రావణి వాళ్ళ హస్బెండ్ అండి. ఇక తను కూడా అయితే మంచిగా అయితే ఇక అందరితో కలిసి డాన్స్ అయితే వేశాడు. డాన్స్ వేస్తా వేస్తా అయితే ఇక వచ్చేసి వాళ్ళ బాబునైతే తీసుకుని అయితే వెళ్ళాండి. తనతో కూడా ఒక రెండు స్టెప్పులు అయితే వేయించాడు. అదిగో కనిపిస్తున్నాడుగా బుజ్జి బాబు, వాడిదే అన్నప్రసన. చక్కగా చూడండి, అసలు కొంతమంది పిల్లలు అయితే ఆ హడావుడికి ఏడుస్తారు, వాడైతే అసలు ఏం ఏడవలేండి. చక్కగా అయితే మంచిగా వాళ్ళ డాడీతో కలిసి డాన్స్ అయితే వేశాడు. ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఇట్లా డాన్స్ అయితే వేశారండి. రిలేషన్ గురించి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నానండి. ఏ రిలేషన్లో అయినా ఒక చిన్న గొడవలు ఎవరికైనా వస్తాయండి. అలా వచ్చినప్పుడు కొంచెం గ్యాప్ తీసుకొని మీరే అది సార్ట్ అవుట్ చేసుకొని, కానీ మూడో వ్యక్తులను అయితే ఇన్వాల్వ్ చేసి లేకపోతే మూడో వ్యక్తులు చెప్పిన మాట అయితే అస్సలు వినమాకండి. ఎవరైనా సరే ఒక రిలేషన్ని విడదీయాలనే చూస్తారు కానీ ఎవరు కలపాలనుకోరండి. ఇప్పుడు రోజులే అలా ఉన్నాయండి. ఎవరైనా విడిపోతే సంతోషించాలి కానీ అరే వీళ్ళు విడిపోయారే వీళ్ళు కలుపుదామని అట్లయితే ఎవరైతే అనుకోరు. ఎందుకంటే ఇది నేను చాలా ఎక్స్పీరియన్స్ అయ్యానండి, అందుకే చెప్తున్నాను. ఎవరైనా సరే అన్నదమ్ముళ్ళైనా అక్క చెల్లెలైనా ఏమన్నా మీకే ఒకళ్ళనొకళ్ళు అనుకుంటే మాత్రం ఆ ఏమైంది మా తమ్ముడే కదా, మా అన్నే కదా, మా అక్కే కదా, మా చెల్లే కదా అని సర్దుకుపోండి. ఎందుకంటే మనం ఎన్నాళ్ళు ఉంటాం చెప్పండి. ఎలాంటి గొడవలు లేకుండా హ్యాపీగా ఉండండి. నేనైతే అదే చెప్పాలనుకున్నా. ఇక్కడ బుడ్డోడైతే ఏదో పట్టుకున్నాని చాలా ప్రయత్నిస్తున్నాడండి. పాపం వాడు మార్నింగ్ నుంచి అయితే పనుకోకుండా అంత సంబరం అంతా చూశాడు. వాడు అన్నప్రసన్న టైంకి వచ్చేసరైతే వాడైతే నిద్రపోయాడండి. పాప నిద్ర మత్తులో ఉన్నాడు. నిద్ర మత్తులో ఉండి పొనికేసినా కానీ అయితే నిద్రపోతా ఉన్నాడు. లేపైతే వాడిని అయితే అన్నప్రసన్న అయితే చేపించారు. వాడేం పట్టుకున్నాడైతే చెప్తానండి. ఫస్ట్ అయితే బుక్ పెన్ పట్టుకున్నాడు, తర్వాత ఫుడ్ పట్టుకున్నట్లున్నాడు. ఇక్కడ మేమైతే ఇక అక్కడ మాంకాలమ్మ దగ్గర అయితే ఇక్కడ సపోటా తోటలు మామిడికాయ తోటలు ఉంటాయి కదండి. ఇక తోటల్లోనే ఫంక్షన్ అంతా జరిగింది. ఫస్ట్ అయితే ఇక్కడ చికెన్ ఫ్రై చికెన్ పకోడీ ఏదో పెట్టారండి, అదైతే తినేసాము. తినైతే ఇక్కడ కూర్చున్నామండి. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. చాలా ఫుడ్ ఐటమ్స్ తిన్నాము. తర్వాత అయితే ఆ ఆ ఊర్లోనే మా ఆడబిడ్డ అయితే ఉండిద్దండి, మా చిన్నమామయ్య వాళ్ళ అమ్మాయి. తన దగ్గరికి వెళ్ళాము. తనకైతే ఒక బాపు ఉంది. తనైతే మేము వస్తుంటే బాయ్ చెప్తుంది. ఇక ఫంక్షన్ అంతా అయిపోయినాక మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి. అసలు ఈ రోడ్డు ఉందండి, చుట్టూ చెట్లు, ఎంత బాగుందో నేచర్తో అసలు నాకైతే భలే నచ్చిందండి. ఇక నేనైతే ఇక్కడ వీడియో తీస్తున్నాను.
మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా.